హేతువాదం నాస్తికవాదం అంటే ఏమిటి, ఈ రెండింటి మధ్య తేడా అని అడిగాడు ఆయన. ఇది రెండో ప్రశ్న. హేతుబద్ధంగా ఆలోచించడం అంటే కార్యకారణ సంబంధంతో ఆలోచించడం హేతువాదం. నాస్తికవాదం అనేది ఒక విలువ, దేవుణ్ణి నమ్మకపోవడం ఒక విలువ, దేవుణ్ణి నమ్మేవాడిది వాడిదొక విలువ, దేవుణ్ణి నమ్మకపోవడం ఒక విలువ. కనుక హేతువాదం అనేది హేతుకు సంబంధించిన సైన్స్, నాస్తిక నాస్తికత్వం అనేది ఒక ఆలోచన, ఆలోచన ధోరణి. ఈ రెండింటి మధ్య మౌలికంగా ఉన్న తేడా అదే. కనుక ఒక విలువ గురించి మాట్లాడుతున్నా నేను. మనం ఇప్పుడు మాట్లాడే విషయాలు ఏవైనా సరే చాలా వేగంగా ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, రకరకాల మాధ్యమాలలోకి వెళ్ళిపోయి విస్తృతమైన ప్రచారమై వివాదాలకి కారణమవుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మన వివాదం ఇంకెక్కడ ఇంకెవరికో ఉపయోగపడుతుంది, సమస్యలు అక్కడ ఉంది. మనం చేసే పని వలన ఇంకొకరికి ప్రయోజనం చేకూరకూడదు. అందుకే మాట, రాత, చేత చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తే తప్ప మన భావజాలాన్ని విస్తరింపచేయలేము. ఒక్కొక్కసారి శత్రువు ఏం చేస్తున్నాడో మనం అర్థ మనం తెలుసుకోవాలి. ఎన్ని చోట్ల నుంచైనా తెలుసుకోవచ్చు. శత్రువు చేసే పనులను బట్టి, వాళ్ళ ఆచరణను బట్టి, వాళ్ళ ఎత్తుగడలను బట్టి, లేదా వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని బట్టి నెక్స్ట్ ప్రయాణం ఎటు వాళ్ళది అనేది అర్థమవుతుంది. అందుకోసమే భారత రాజ్యాంగం మనందరికీ ప్రామాణికం. ఇప్పుడే మనోడు పాడిన పాట అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. చర్చి మీద దాడులు జరగొద్దు అంటున్నాం మనం. తర్వాత లక్ష్మణ్ సార్ కూడా ఆ విషయాలు మాట్లాడతాడు. చర్చి మీద దాడులు జరగొద్దు అని ఎట్లంటున్నాం? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మత స్వేచ్ఛను గురించి చెబుతుంది. ఎవరైనా ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ ఆ రాజ్యాంగం ప్రకారం వారి వారి మత విశ్వాసాలను కలిగి ఉండవచ్చు అని రాజ్యాంగం చెబుతుంది అంటున్నాం. ఆ రాజ్యాంగమే చెప్పకపోతే, ఆ రాజ్యాంగమే లేకపోతే ఎట్లా సంభాషిస్తాం అనే ప్రశ్న మన ముందుకు వస్తుంది. రాజ్యాంగం లేనప్పుడు చర్చిని కూలగొడతాను, మసీదును కూలగొడతాను, హేతువాదం లేదా నాస్తికత్వం గురించి మాట్లాడే వాళ్ళ మీద దాడులు చేస్తాం, కేసులు పెడతాం, జైల్లో పెడతాం అని రావచ్చు. అందుకే నేను ఈ సందర్భంగా మన దృష్టిలోకి తెచ్చుకునే విషయం ఏమిటంటే, నాస్తికత్వం అనేది భారత రాజ్యాంగం ప్రకారం ఒక విలువ.
ఒక ఆలోచన, ఒక సిద్ధాంతం. భారత రాజ్యాంగంలో దేవుని నమ్మేవాడికి ఎంత స్వేచ్ఛ ఉందో, దేవుని నమ్మకుండా ఉండే వాళ్ళకు కూడా అంతే స్వేచ్ఛ ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ఓటు వేసేవాడికి ఎంత స్వేచ్ఛ ఉందో, ఓటు వేయకుండా ఉండేవాడికి కూడా అంతే స్వేచ్ఛ ఉంది. నీవు ఓటు వేయలేదు గనక, ఒకవేళ ఓటు వేయకపోతే తప్పు అని అని ఉండి ఉంటే మన భారతదేశంలో వంద బై వంద అయ్యేది పోలింగ్, కావటం లేదు. అంటే ఓటు వేయకపో వేయకుండా ఉండటం, ఇంకా అవసరమైతే నోటాకు వేయటం అని ఒక భావన కూడా ఉంది. అందుకోసమే ఈ దేశం నాకు ఇచ్చిన హక్కు, భారత రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు ఏమిటా హక్కు? వేల సంవత్సరాలుగా నడిచొస్తున్న హక్కు అది. అంబేద్కర్ అయినా ఆయన కొత్తగా తీసుకొచ్చి పెట్టింది కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా వస్తున్న హక్కును ఆలోచించి భారత రాజ్యాంగంలో పెట్టాడు. రాముడిని ప్రశ్నించిన జాబాలి ఉన్నాడు, రాముడిని ప్రశ్నించిన శంభుకుడు ఉన్నాడు, వివిధ సందర్భాల్లో చార్వాకులు ఉన్నారు, లోకాయతులు ఉన్నారు, చండాలుడు ఉన్నాడు. ఈ ప్రశ్న పరంపరగా వస్తూ ఉంది. కణాదులు ఉన్నారు, సాంఖ్యాకులు ఉన్నారు. వేల సంవత్సరాలుగా వస్తున్న ప్రశ్నకి లాజికల్ ఎండ్ ఎక్కడికి దొరికింది అంటే, భారత రాజ్యాంగం అనేది ఒకటి రూపొందినప్పుడు ఆ భారత రాజ్యాంగం ఈ ప్రశ్నకి కాపల ఉండాలి. అందుకే ఈ ప్రశ్న వేస్తున్నాం మేము ఇక్కడ నిలబడి. భారత నాస్తిక సమాజం మూడో మహాసభల్లో నిలబడి మేము ఈ ప్రశ్న వేస్తున్నాం. ఏం ప్రశ్న వేస్తున్నామంటే, దేవుని నమ్మే వాళ్ళకి మీకు ఎంత స్వేచ్ఛ ఉందో, మీరు ప్రచారం చేసుకునే స్వేచ్ఛ మీకు ఎంత ఉందో, దేవుని నమ్మకుండా ఉండే స్వేచ్ఛ ఉంది, దేవుడు లేడని చెప్పే స్వేచ్ఛ కూడా మాకుంది. ఆ స్వేచ్ఛను ఆధారం చేసుకొని మాట్లాడుతున్నాం. ప్రజలారా, వివాదాలతో వివాద వివాదాల వరకు లేకపోతే ఇతరత్ర రాజకీయాల వైపు రాజకీయాలు చేయాలనుకుంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పార్లమెంటరీ పార్టీలలో చేరి రాజకీయాలు చేయొచ్చు. అదేం పెద్ద విషయం కాదు, రాజకీయాలు చేయడం పెద్ద విషయం కాదు, చేస్తున్నారు అందరూ. పార్లమెంట్లో నిలబడి, అసెంబ్లీలో నిలబడి నాలుగు మాటలు ఒక అరగంట సేపు మాట్లాడలేని వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు కదా. మరి ఇంతసేపు ఇంత అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు మనం ఎందుకు చేయలేము రాజకీయాలు? చేయొచ్చు. కానీ మనం ఒక విలువ కోసం వచ్చాం, ఒక విలువ కోసం ప్రయాణం చేస్తున్నాం. ఆ విలువ పద్నాలుగు సంవత్సరాల వయసులో నేను ఏర్పాటు చేసుకున్నాను. పద్నాలుగు సంవత్సరాల ముందు వరకు నేను దేవుని నమ్మాను. నైన్త్ క్లాస్ వరకు నేను దేవుని నమ్మాను.
గోటీలాట ఆడితే దేవుడా దేవుడా నాకు పది గోటీలు వస్తే నీకు ఐదు గోటీలు లంచం ఇస్తా అని దేవుడికి లంచం ఆశ చూపెట్టి గోటీలాటకు పోయినా. చిత్తుబొత్తు పైసలాట ఆడితే దేవుడా దేవుడా నాకు ఇరవై రూపాయలు వస్తే నీకు ఐదు రూపాయలు ముడుపు కడతా అని దేవునికి లంచం ఆశ చూపెట్టి చిత్తుబొత్తు ఆటకు పోయినా. ఓకే, అందరి జీవితాల్లో అందరం ఆయా సందర్భాల్లో ఈ భారతదేశంలో పుట్టుకతో ఎవరం కూడా నాస్తికులం కాదు కదా. సమాజంలోకి వచ్చిన తర్వాతనే ఒక విలువ మనకి సంతరించుకుంటాం. ఆ క్రమంలో నేను ఎప్పుడైతే నేను ఎందుకు నాస్తికునయ్యాను అని భగత్ సింగ్ రాసిన పుస్తకం నైన్త్ క్లాస్లో ప్రభాకర్ ఆచార్య అని ఒక లైబ్రరీయన్, రవీంద్ర అన్న ఇంతకుముందు చెప్పాడు కదా, చదవండి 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 అంటే చదివితే ఏం జరుగుతుంది అంటే అద్భుతం జరుగుతుంది. అద్భుతం అనే మాట ఉంది కదా, అద్భుతం అంటే ఏమీ లేదని అర్థం నిజానికి. ఒక తెలుగు టీచర్గా అద్భుతం అకారం వచ్చి ఇక్కడ చేరితే, ఒక పదానికి ఎప్పుడైనా అకారం వచ్చి చేరితే ఏమీ లేదు, ప్రయోజనము అప్రయోజనము. ప్రయోజనం అంటే ప్రయోజనం జరుగుతుంది. ఆ వచ్చి చేరింది అనుకోండి, ఒక ఉపసర్గ వచ్చి ఇక్కడ చేరింది అనుకోండి, అక్కడ ఏమి లేదని అర్థం. కనుక ఇక్కడ భూతము, భూతానికి వచ్చి అద్భుతం, ఆ వచ్చి చేరింది ఉపసర్గ, అద్భుతమైంది అంటే ఏమి లేదని అర్థం. నిజానికి భాష కూడా భావజాలాన్ని మోస్తుంది, భాష భావజాలాన్ని తీసుకొస్తుంది. చాలామంది ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అద్భుతంగా మాట్లాడాడు, ఎంత అద్భుతంగా రాశాడు, ఎంత అద్భుతంగా జరిగి చేసి జరిగిందంటే ఏమి లేదని అర్థం అక్కడ. కానీ మనం చాలా గొప్పదని చెప్తూ ఉంటాం. కనుక ప్రభాకరాచార్య అనే ఒక లైబ్రరియన్ భగత్ సింగ్ చిన్న పుస్తకం తెచ్చి ఆ లైబ్రరీలో పెడితే నేను వెళ్ళి చూశాను. చూసి ఆ పుస్తకాన్ని తీసుకొని చదివాను. నేను ఎందుకు నాస్తికునయ్యాను అనేది అందులో ఒక వ్యాసం, అది చదివాను. నిజంగా నా జీవితంలో ఎంత మార్పుకు కారణమైందంటే, నిజమే కదా, చాలా ప్రశ్నలు వేశాడు ఆయన. దేవుడు అంటే దేవుడు బిడ్డలందరూ దేవునికి పుట్టిన బిడ్డలని అంటున్నారు మీరు. ఏ దేవుడైనా సరే, ప్రవక్త, యేసు ప్రభు, బ్రహ్మ, విష్ణు, ఇంకెవరైనా, వీళ్ళందరికీ మనుషులు పుట్టారు అని అంటున్నారు కదా. మరి పుట్టినప్పుడు ఆ దేవుడు తండ్రి స్థానంలో లేదా తల్లి స్థానంలో ఉంటే బిడ్డలందరూ తల్లికి తండ్రికి సమానము. మరి భారతదేశంలో ఒకరు కుంటి వాళ్ళు, ఒకరు గుడ్డి వాళ్ళు, ఒకరు కాలు లేని వాళ్ళు, ఒకరు చెయ్యి లేని వాళ్ళు, ఒకరు వంటరాని వాళ్ళు, ఒకరు పేదవాళ్ళు, ఒకరు తిండి లేని వాళ్ళు, ఇంతమంది ప్రజలు ఒకరు దుఃఖిస్తూ ఉంటారు, ఒకరు సంతోషంగా ఉంటారు. ఎందుకు ఈ తేడా ఉంది అంటే దేవుడికి ఈ పిల్లలందరూ సమానం కాదా అని అట్ట రాస్తూ, కనుక ఇన్ని వ్యత్యాసాలు ఉన్నాయంటే, ఇన్ని తేడాలు ఉన్నాయంటే దేవుడే లేడు అని ముగించాడు వ్యాసాన్ని.
As a untouchable boy, నేను అంటరానితనాన్ని అనుభవించిన నేను, మరి దేవుడు ఉంటే నేను అంటరాని వాడిగా ఉండకూడదు కదా, నేను కూడా అందరితో సమానంగా ఉండాలి కదా. ఒకటి ఇట్లా పైనుంచి నీళ్లు పోస్తుంటే ఇట్లా దోశలు బట్టి నీళ్లు తాగే పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అని ప్రశ్న నేను వేసుకున్నాను. మా ఊరులో మా ఇల్లు కాకుండా, లేదా మా వాడ కాకుండా, మా మాదిగ వాడ కాకుండా మేము వేరే వాళ్ళ ఇళ్ళలోకి పోతే ఆడుకుంటూ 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 ఎక్కడో దగ్గర ఆగుతాం బజార్లో. ఆగినప్పుడు దూపైతే దూపైతే అక్క ఇన్ని నీళ్ళు అంటే ఆమె చెంబు తీసుకొచ్చి ఇట్లా పోస్తుంది. అదే అన్టచబుల్ అనే విషయం నాకు తెలియదు అప్పుడు. పైనుంచి పోస్తే దోశలు బట్టి తాగడమే తెలుసు మాకు, అట్లే తాగాము. బావి దగ్గరికి పోతాం నీళ్ళ కోసం, నీళ్ళ కోసం బావి దగ్గరికి పోతే వాళ్ళు చేది మాకు పోస్తారు. మీరు అంబేద్కర్ జీవితంలో ఇవన్నీ చూస్తాం ఎప్పుడో వంద సంవత్సరాల కిందట, కానీ నలభై ఎనిమిది ఏళ్ళ వయసున్న నేనే అనుభవించాను ఇవి భారతదేశంలో. మా ఊర్లో బావి దగ్గరికి పోతే ఒకరు చేది పోయాలి, మేము కుండ పెట్టుకొని నిలబడాలి అక్కడ, వాడు చేది పోసే వరకు నిలబడాలి, మేమెందుకు ముట్టుకోవద్దు అక్కడ? ఇట్లాంటి ప్రశ్నలు వచ్చాయి. వచ్చినప్పుడు భగత్ సింగ్ రాసిందే నిజం, నేను ఎందుకు నాస్తికునయ్యాను అని ఏదైతే రాశాడో అది నా జీవితంలోకి ప్రవేశించింది, ఒక విలువ అది. అట్లని నేను ఎవరైనా దేవుని మొక్కితే మా ఇంట్లో మా అమ్మ నాన్నని మొక్కుతారు. ఇప్పుడు మా అమ్మ నాన్నను మార్చే పని నేనైతే చేయలేను రవీంద్ర అన్నలాగా. రవీంద్ర అన్న ప్రశ్న వేశాడు, మా అమ్మ నాన్న వాళ్ళు చేసుకుంటారు, కానీ నేనేమి అందులో నేను ప్రాక్టీస్ చేయలేను. నేను చేయగలిగేదల్లా ఏమిటంటే నా పిల్లలని సాధ్యమైనంత వరకు ఆ యాటిట్యూడ్ వైపు వెళ్లకుండా నేను చేయగలను. ఓకే, ఇప్పటి వరకు నా పిల్లలు నేను ఏదైతే ఎదిగి వచ్చానో, ఏ విలువతోనైతే నేను వచ్చానో నా పిల్లలు ఆ విలువతో ఉన్నారు. భవిష్యత్తు ఎట్లుంటుందో నేను చే తేల్చలేను. వచ్చిన వాళ్ళందరూ మా ఇల్లంతా చూసి అంత వెతికి వెతికి ఒక్క దేవుడి బొమ్మ లేదా అని అంటారు. దేవుని బొమ్మ ఎందుకు లేదు, మహాభారతం పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి, దాని మీద ఉన్నాడు చూసుకోండి అని చెప్తాను నేను. పద్దెనిమిది పర్వాలు పుస్తకాలు ఉన్నాయి, ఇంత పెద్ద కృష్ణుని బొమ్మ ఉంటుంది కదా. సో అట్లా ఒక విలువను నేను పాటిస్తున్నా, జీవితాంతం పాటిస్తానని మీకు హామీ పడుతున్నా. ఈ విలువని ప్రచారం చేయడం కోసం మనం అందరం ఇక్కడ కూర్చున్నాం. దానికోసం ఒక సంఘమే, యాభై ఏళ్ళు దాటింది ఒక సంఘం. ఇది ఎంత గొప్పది! ఒక విలువను ప్రచారం చేయడం కోసం ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఆ సంఘంలో జయగోపాల్ లాంటి వారు మొత్తం జీవితం అంతా దానికోసమే అర్పించి వాళ్ళు అమరులయ్యారు. ఇంకా ఎందరో అమరులై ఉంటారు. దానికి మూలం ఇంకా పెరియార్ రామస్వామి, ఇంకా వెనక్కి వెనక్కి వెళ్తే వాళ్ళందరూ కూడా ఒక లెగసీని ఈ దేశంలో పెట్టారు. ఆ సందర్భంగా చార్వాకై మీటింగ్కి రావాలనేటప్పుడు ఏం మాట్లాడాలి అని అడిగాను నేను. ఏదైనా టాపిక్ అనుకున్నారా మీరు?
అంటే ఇక ఇదే మహాసభలు కదా అన్నాడు. అట్లా కాదయ్యా, పది మంది వస్తారు, నీవు వేసినావు చాలా పేర్లు వేసావు, మరి అందరూ ఒకే విషయం మాట్లాడితే ఎట్లా, కలగా పులగం అవుతుంది, మరి అంతమంది జనాలు వస్తే ఏదో ఒకటి కొన్ని విషయాలు చర్చించుకోవాలి కదా అన్న. సరే మీరు ఆలోచించండి ఏదని అంటే నేను చెప్పిన సంస్కృతి గురించి మాట్లాడతా. నేను ఇవాళ ప్రధానంగా మనం ఏ సంస్కృతిలో ఉన్నామో ఆ సంస్కృతి గురించి మాట్లాడతాను అని చెప్పారు. కనుక మీతో నేను ఆలోచించిన కొన్ని ఆలోచనలు మీతో పంచుకుంటాను. సంస్కృతి మన జీవితాన్ని హేతువాదం వైపు ఎట్లా తీసుకెళ్తుంది, నాస్తికత్వం వైపు ఎట్లా తీసుకెళ్తుంది, దేవుడి వైపు ఎట్లా తీసుకొస్తుంది, అసలు దేవుడి వైపు తీసుకెళ్లే సంస్కృతి దేశంలో ఎట్లా అమలవుతున్నది? సంస్కృతికి ఒకటే నిర్వచనం ఉంటుంది, రెండు నిర్వచనాలు ఉండవు. కానీ ఈ దేశంలో దోపిడి వర్గాల అగ్రకుల బ్రాహ్మణీయ సంస్కృతి ఒకటి ఉంటుంది. సంస్కృతి ఒకటే కానీ దాన్ని పాటించే పద్ధతులు వేరు. దోపిడి వర్గాల అగ్రకుల బ్రాహ్మణీయ, మీరు చాలా స్పష్టంగా వినండి. నేను దోపిడి వర్గాలు అంటున్నానంటే ఇదేదో విప్లవ రచయితల సంఘం కనుక మా సభల్లోకి వచ్చిన ఐడియాలజీ చెప్పిపోయాడని అనుకోకండి. దోపిడి వర్గాలు అంటున్నానంటే భారతదేశంలో దోపిడి వర్గాలు విడిగలేరు. భారతదేశంలో దోపిడి వర్గాలు బనియా అనే ఒక కులం, భారతదేశంలో బ్రాహ్మణ్ అనే ఒక కులం, భారతదేశంలో రెడ్డి అనే ఒక కులం, భారతదేశంలో వెల్మ అనే ఒక కులం, భారతదేశంలో కమ్మ అనే ఒక కులం దోపిడి వర్గాల్లో ఉంటారు వీరు. నేను ఇట్లా అంటున్నానంటే వీళ్ళందరూ దోపిడి వర్గాలని కాదు. ఇందులో ఎవరు అధికారంలో ఉండి రాజ్యాన్ని తమ చేతుల్లో పెట్టుకున్నారో వాళ్ళు మాత్రమే, వాళ్ళు మాత్రమే దోపిడి వర్గాలు. అందులో ఉన్న పేదలు మనతో కలిసి వచ్చేటోళ్ళే. అందుకే నేనేమంటున్నాను, అగ్రకుల బ్రాహ్మణిజం అంటున్నాను. ఈ అగ్రకుల బ్రాహ్మణిజం అనే ఒక సంస్కృతి కొనసాగుతూ ఉంటుంది. అందుకోసమే సంస్కృతిని విభజన చేసినప్పుడు ప్రజల సంస్కృతి, అగ్రకుల బ్రాహ్మణీయ సంస్కృతి, ఈ రెండు విభజన చేసి చూడాలి. అయితే ఏది అమలవుతుంది దేశంలో చూసినప్పుడు ఏమిటి సంస్కృతి అంటే ఏమిటి ఒక ప్రశ్న వేసుకుందాం. స్థూలంగా చెప్పుకోవాలంటే మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఆ మనిషి పాటించే పద్ధతులన్నీ సంస్కృతిలో భాగమవుతాయి. మనం చేసే ప్రతి పని దేనిని మినాయించడానికి వీల్లేదు సంస్కృతిలో నుంచి. పుట్టుక, పెళ్లి, పండుగ, జాతర, విద్య, మరణం, తదనంతరం మరణం తర్వాత చేసే పనులు, ఇవన్నీ కూడా సంస్కృతిలో భాగమవుతాయి. కానీ సంస్కృతి గురించి ఆలోచించిన వాళ్ళు మనకన్నా ముందు ఆలోచించినటువంటి పెద్దలు ఏమన్నారంటే, ఆహారపు అలవాట్లు, మత సంబంధ ఆచార వ్యవహారాలు, పండుగలు, కళలు మొదలైనవి మనిషి జీవితంలో భాగంగా ఉంటాయి. ఇవి మనిషి జీవితంలో భాగమైనప్పుడు ఏ మనిషి జీవితంలో, అందరి మనుషుల జీవితంలో భాగమవుతాయి. మరి మనం ఎవరి పండుగలు చేస్తాం?